యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. ఈరోజు నేను చెప్పేటువంటి లేఖనం ఏమనగా దైవావేశం వలన కలిగిన లేఖనము. లేఖనము దైవ ఆవేశం వలన కలిగింది. లేఖనము ఎప్పుడు కూడా మానవుడి యొక్క ఆలోచన బట్టి, మానవుడి యొక్క ఊహను బట్టి కలగలేదు. ఈ బైబిల్కి పరిశుద్ధ గ్రంథము అని ఎందుకు వచ్చిందంటే, పరిశుద్ధ గ్రంథము మనం చూస్తున్నాం. బైబిల్ అంటే అర్థం ఏంటంటే బిబ్లాస్. బిబ్లాస్ అనేది ఒక గ్రీక్ పదం. తెలుగులో దీనికి గ్రంథము లేక పుస్తకము. ఇది ఒక గ్రంథము పుస్తకమైనప్పుడు మనం దీన్ని పరిశుద్ధ గ్రంథము దీన్ని అని పిలుస్తున్నాం. కొన్నిసార్లు ఈ గ్రంథాన్ని మనం పరిశుద్ధ గ్రంథం అని పిలుస్తున్నాం. బైబిల్ని ఎందుకు పరిశుద్ధ గ్రంథం అని పిలవాలి అంటే, దీనికి లేఖనం ఏం చెప్పుచున్నదంటే, తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయంలో, క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను, శక్తిగల పరిశుద్ధ లేఖనములు. ప్రతి లేఖనము పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణ చేత వ్రాయబడి ఉన్నది కనుక పరిశుద్ధ లేఖనములు అని వ్రాయబడింది బైబిల్లో. అందుకని బైబిల్ని పరిశుద్ధ గ్రంథము అని పిలువబడింది. పరిశుద్ధ గ్రంథము అని ఎందుకు వ్రాయబడింది? పరిశుద్ధ గ్రంథము అని ఎందుకు పిలువబడిందంటే, పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణతోటి వ్రాయబడి ఉన్నది కాబట్టి పరిశుద్ధ గ్రంథం అని పిలువబడింది. పరిశుద్ధ లేఖనములు అని పిలవటం వలన పరిశుద్ధ లేఖనములు అని వ్రాయబడింది. అందుకని పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీ వెరుగుదువు గనుక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొని ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలుకడగా ఉండుము. 16, 17 వచనాల్లో దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమై ఉన్నది. చూసారా? దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనము, దైవ ఆవేశం వలన కలిగిన ప్రతి లేఖనము, ప్రతి లేఖనము కూడా ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా దైవ ఆవేశం వలన కలిగినది. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ చేత కలగబడి ఉన్నది. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ చేత వ్రాయబడినదే దైవ గ్రంథము.
ఎందుకు దేవుడు ఆయన గ్రంథాన్ని వ్రాయించాడంటే మనుషులందరూ రక్షింపబడాలని, మరి ముఖ్యముగా దేవుని యొక్క దైవత్వమును, దేవుని గురించిని, ఆయన నిత్యత్వమును, ఆయన నిత్యము ఉన్నటువంటి మహిమను తెలుసుకోవటానికే దేవుడు తన గ్రంథాన్ని వ్రాయించాడు. ఈరోజు మనకు గ్రంథమే లేకుంటే దేవుడే తెలియదు. దేవుడు తెలియాలంటే దేవుడు వ్రాయించిన గ్రంథము, దేవుడు తన దైవత్వమును, ఆయన శక్తిని, ఆయన మాతృత్వమును, ఆయన ప్రేమను, ఆయన మానవుడి పట్ల ఉన్నటువంటి తన ప్రేమను, మానవుడి పట్ల దేవుడు తన కుమారుని పంపించి చేసినటువంటి త్యాగమును, ఇవన్నీ కూడా మనకు ఆయన వ్రాసినటువంటి గ్రంథం ద్వారా తెలియచేయబడింది. ఉదాహరణకి అందుకని దైవావేశం వలన కలిగిన ప్రతిలేఖనము ఉపదేశించుటకును, ఖండించుటకును, తప్పుదిద్దుటకును, నీతి యందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమైనది. ఇక్కడ నీతి యందు శిక్ష అని వ్రాయబడింది. ఇంగ్లీష్లో ట్రైనింగ్ ఆఫ్ రైచియస్నెస్, శిక్షణ చేయుటకును. దేవుని గ్రంథము ఎందుకు రాయబడి ఉన్నది అంటే మానవుడు చేసేటువంటి ప్రతి పాపమును, మానవుడు చేసినటువంటి పాపములను అన్నిటినీ కూడా మానవుని పరిశుద్ధునిగా చేసి, నీతిమంతునిగా చేసి, ఆయన కుమారునిగా చేయటానికి ప్రతి లేఖనము మానవునికి శిక్షణ ఇస్తున్నది. ట్రైనింగ్ అంటే మానవుడు పరిపూర్ణుడు కావటానికి, సంపూర్ణుడు కావటానికి దైవ ఆవేశం వలన కలిగిన లేఖనము ఏమిస్తుందంటే శిక్షణ ఇస్తున్నది. నన్ను కొంతమంది అడిగినటువంటి మాటలు, నీకు ఏమి అధికారం ఉన్నదని మా దైవజనుణ్ణి నీవు విమర్శిస్తున్నావు అని అంటారండి. మీరు జాగ్రత్తగా వినండి ఈ మాటలు. స్టీఫెన్ పాల్ లైఫ్ చేంజ్ మినిస్ట్రీకి వెళ్ళే వాళ్ళు ఒక లేడీ ఫోన్ చేసి నన్ను తిట్టిందండి. 15 నిమిషాలు తిట్టింది. నేను ఆడియోలు మళ్ళా యూట్యూబ్ ఛానల్లో పెట్టి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి I cannot do, నేను ఆ చిన్న పనులు చిల్లర పనులు చేయలేను. ఒకవేళ మీరు ఆలోచన చేయండి, దైవావేశం వల్ల కలిగిన ప్రతి లేఖనము ఏం చేయాలంటుంది? ఉపదేశించవలెను, ఖండించును, తప్పుదిద్దును, నీతి యందు శిక్ష చేయమంటుంది. ఇప్పుడు దైవ ఆవేశం వల్ల కలిగిన లేఖనము తప్పు బోధించటానికి నువ్వు ఎవడివి?
అంటే ఏ అధికారముతో నువ్వు బైబిల్ గ్రంథాన్ని తప్పు బోధిస్తావు? చాలామంది నన్ను అడిగే ప్రశ్నకి సమాధానం ఇదే. ఒకవేళ దైవావేశం వల్ల కలిగిన లేఖనము బైబిల్ గ్రంథాన్ని తప్పు వాళ్ళు బోధించినప్పుడు తప్పు బోధించకూడదు అనటానికి అధికారం నాకున్నది. తప్పు బోధించే అధికారము నీకు లేదు. ఎందుకనగా బైబిల్ నువ్వు రాయలేదు, బైబిల్ నీది కాదు, మీ నాన్న రాయలేదు, మీ తాత రాయలేదు, వాళ్ళ తాత రాయలేదు. బైబిల్ దైవ గ్రంథము. బైబిల్ను మాట్లాడే అధికారము భూమి మీద యావత్తు ప్రతి మానవ జాతికి, మానవ జాతిగా పుట్టిన ప్రతి వానికి, క్రైస్తవుడు అనబడిన ప్రతి వాడికి ఉన్నది. ఇది గుర్తుపెట్టుకోవాలి. నీవు మా సేవకుణ్ణి విమర్శించటానికి విమర్శించే అధికారము నీకెక్కడిది? ఎవడు చెప్పాడు అధికారము లేదని? ఖండించుము. బైబిల్ ఏం చెబుతుంది? ఖండించుము, తప్పుదిద్దుము. మీ బాబాలకి, బేసిక్ బైబిల్ తెలియని బాబాలకి వందనాలు వందనాలు చెప్పుకోవటానికి చేతగాని బాబాలకి మళ్ళీ తప్పుదిద్దే అధికారం లేదా? ఖండించమని నేను చెప్పట్లేదు, ఖండించుము, తప్పుదిద్దమని బైబిల్ చెబుతుంది. ఒకవేళ బైబిలు నీవు రాయలేదు, మీ నాన్న రాయలేదు, మీ తాత రాయలేదు, వాళ్ళ తాత రాయలేదు, దైవ ఆవేశం వలన వ్రాయబడిన గ్రంథాన్ని తప్పు నువ్వు బోధించినప్పుడు ఖండించే అధికారం మాకున్నది. మాకు లేదు అని చెప్పట్లేదు. నేను తప్పు బోధిస్తే ఖండించే అధికారము నీకున్నది. తప్పు ఎవరు బోధించినా కూడా ఖండించే అధికారం ఉన్నది. ఇంకొక లేఖనంలో కూడా తిమోతికి రాసిన రెండో పత్రిక, ఇదే పత్రిక 4వ అధ్యాయంలో కూడా మళ్ళా వ్రాయబడింది. వాక్యము ప్రకటించుము, సమయమందు అసమయమందును ప్రయాసపడము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుము, ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఏమంటుంది బైబిలు? ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకు బుద్ధి చెప్పమంటుందంటే, ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకో. సత్యమునకు చెవినీక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. చూశారండి, సత్యము బోధించకుండా అసత్యము బోధించే ప్రతి వారిని బైబిలు ఖండించమని చెబుతుంది. అంతేకాదు, తీతుకు రాసినటువంటి పత్రికలో 1వ అధ్యాయం 9వ వచనంలో తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలు ఖండించుటకును శక్తి గలవాడగునట్లును ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపట్టుకుని వాడై ఉండాలి. చూసారా? హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలు ఖండించుటకును శక్తి గలవాడగునట్లును బైబిల్ చెబుతుంది. చాలామంది నన్ను అడిగేటువంటి ప్రశ్న, నువ్వేంటి అందరినీ విమర్శిస్తున్నావు డేవిడ్ పాల్, నీకు ఎక్కడిది అధికారము? అధికారము కాదు సహోదరుడా, ఇది అధికారం ఇవ్వబడింది బైబిలు. ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఎందుకనగా బైబుల్ నీది కాదు. బైబిలు దైవ గ్రంథము. బైబిలు దైవ ఆవేశం వలన కలిగినప్పుడు తప్పు ఎవడు బోధించినా కూడా, అసత్యాన్ని ఎవడు బోధించినా కూడా ఖండించేటువంటి అధికారము మానవుడు ఇవ్వలేదు, బైబిలు గ్రంథం ఇచ్చింది. దేవుని వాక్యమే చెబుతుంది ఖండించుమని, గద్దించుమని, తప్పుదిద్దమని. నేను వారిని తప్పు దిద్దుతున్నానే కానీ వారిని విమర్శించటము లేదు. బైబిల్లో ఉన్న సంఘము ఒకే సంఘము, అదే క్రీస్తు సంఘము, అదే క్రీస్తు సంఘాన్ని స్థాపించాడు. దానికోసము ప్రాణము పెట్టాడు, దానికోసము రానై ఉన్నాడు. అది మహిమ కలిగిన సంఘము. ఆ సంఘాన్ని ఆయన ప్రేమించాడు. దానిని పరలోకంలో తండ్రి ఎదుట నిలవబెట్టాలని ఆయన అనుకున్నాడు. ఈ సంఘంలోనికి రండి. ఇవన్నీ సంఘాలు కాదు, మానవుడు కల్పించుకున్న పద్ధతులు, దైవోపదేశములు. అవి బైబిల్లో లేవని మనం చెబుతున్నాం. ప్రజలేమంటారంటే డేవిడ్ పాల్ విమర్శిస్తున్నాడు. No, I'm not criticizing, I cannot criticize. Bible says, Bible very క్లియర్గా చెబుతుంది, ఖండించుము, గద్దించుము, తప్పుదిద్దుము. సహోదరులారా, ఇప్పుడైనా కూడా బైబిల్లో సత్యమో అసత్యమని నువ్వు గ్రహించాలి. ఒకవేళ నేను అసత్యం బోధిస్తే నన్ను ఖండించేటువంటి అధికారం నీకుంది, ఎవరన్నారో లేదు అని. నేను తప్పు బోధిస్తే నా తప్పును సరిదిద్దేటువంటి అధికారం నీకున్నది. ఎందుకనగా ఆ గ్రంథమును నేను వ్రాయలేదు, నా బంధువులు రాయలేదు, నా తల్లిదండ్రులు రాయలేదు, మా గ్రాండ్ ఫాదర్ రాయలేదు. దైవావేశం వలన దేవుడు వ్రాయించినటువంటి గ్రంథాన్ని దైవోక్తులను బోధించినట్లు బోధించమని బైబిల్ చెబుతుంది. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 20వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక అనుకుంటా, పేతురు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 20వ వచనం, సారీ అండి, పేతురు రాసిన రెండో పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం.
ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనము పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. చూశారండి, ఊహను బట్టి చెబితే లేఖనములో ఏ ప్రవచనము పుట్టదు. ఏలైనగా ప్రవచనము ఎప్పుడు మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు, కానీ మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. అపోస్తులు వాళ్ళ సొంతంగా పలకలేదు, వాళ్ళ సొంతంగా గ్రంథాన్ని వ్రాయలేదు, వారి సొంతముగా మాటలాడలేదు. ఏమంది బైబిల్లో? మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారై దేవుని మూలముగా పలికిరి. వారు పలికిన ప్రతి మాటలు కూడా దేవుని మూలముగా పలికారు కాబట్టే వారు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించారు, అనేకులను క్రీస్తు వైపు నడిపించారు. కానీ కారణం ఏమనగా ప్రతి లేఖనము కూడా మానవుడి యొక్క ఊహను బట్టి కలగలేదు. అందుకని మనం బోధించేటువంటి బోధ కూడా మనము ఊహించుకొని, మనము స్క్రిప్ట్ రాసుకొని, ఏదో కల్పనా కథలు రాసుకొని బోధించేది బోధ కాదు. నువ్వు ఏదో స్క్రిప్ట్ ఒక కథను తీసుకొని ఆ కథను రాసుకొని పేపర్ మీద ఓ లక్షల మందికి కథను చెప్పడం కాదు. బైబిల్ గ్రంథము కథలతో కూడినది కాదు, దైవోక్తులను బోధించినట్లు బోధించమని బైబిల్ చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు.